Hare Krishna. So ఈ రథయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశాన్ని మన ప్రభుజీ వివరించారు. సో ప్రతి ఒక్కరికి కూడా జగన్నాథ స్వామి తన యొక్క దర్శనాన్ని కలిగించడానికి ఈ యొక్క రథయాత్ర మహోత్సవం అన్నటువంటిది ఒక కన్నుల పండుగగా జరుగుతుంది. ఈ యొక్క రథయాత్ర యొక్క పూర్వ వృత్తాంతం ఏమిటంటే, ఈ జగన్నాథ్ బలదేవ్ సుభద్రలు వారు కృష్ణుడు బాల్యలీలన్నీ బృందావనంలో 10 సంవత్సరాల వరకు చేసిన తర్వాత హస్తినాపురానికి వెళ్ళి ద్వారకా నిర్మాణం చేసుకుని ఆయన వెళ్ళిపోతారన్నమాట. సుమారుగా 10 సంవత్సరాల నుంచి బృందావనంతో కృష్ణుడికి సంబంధాలన్నీ కూడా ఉండవు. అయితే తిరిగి మళ్ళా 100 ఇయర్స్ అంటే 100 సంవత్సరాల తర్వాత మళ్ళా జగన్నాథ కృష్ణుడుని బృందావన వాసులందరూ కూడా బృందావనానికి ఆహ్వానిస్తారనమాట. సో ఈ పూరి క్షేత్రంలో జరిగేటువంటి రథయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రధాన మందిరం ఏదైతే ఉందో ఆ మందిరము ద్వారకతో సమానం. గుండీచా మందిరం అని 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, అది బృందావనం. సో ద్వారక నుంచి బృందావనానికి వెళ్ళడం అనేటువంటిది ఈ లీల యొక్క ముఖ్య ఉద్దేశం. సో అందుకు దాన్ని రథయాత్ర మహోత్సవంగా బృందావన వాసులు భగవంతుడిని రథం మీద కట్టి త్రాళ్ళతో తీసుకుని వస్తారు. అంటే కృష్ణుడు మన హృదయంలో బృందావన వాసులందరూ కొలువై ఉంటారు, కానీ కృష్ణుడు వెళ్ళడనమాట బృందావనానికి. ఎందుకంటే కృష్ణుడు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే తన భక్తుల యొక్క పారవశ్యాన్ని, ప్రేమని పెంచడం, భక్తుల యొక్క విరహాన్ని, ప్రేమని పెంచుతూ ఉంటాడు కృష్ణుడు. సో ఈ లీల అద్భుతంగా జరుగుతున్నటువంటి లీల. సో జగన్నాథ యొక్క రథయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం కూడా అదే. సో లాస్ట్ 15 డేస్ బ్యాక్ కూడా మేము జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి రోజు జగన్నాథ స్వామికి స్నానయాత్ర మహోత్సవాన్ని కూడా నిర్వహించాం. సో ఆ స్నానయాత్ర తర్వాత జగన్నాథ స్వామికి జ్వరం వస్తుందని వారికి స్వామివారికి కషాయాలు ఇవన్నీ కూడా ఇచ్చి, ఏదైతే మన పూరి క్షేత్రంలో ఏదైతే సబరాస్ అంటే కొండ జాతి వారిని పూజిస్తారనమాట. సో అది అక్కడ ట్రెడిషను. సో ఆ విశ్రాంతి సమయంలో భగవంతునికి చక్కటి నూతన వస్త్రాలు, తర్వాత చక్కటి రంగులతో జగన్నాథుని సిద్ధం చేసి ఆయనకి మనం విశ్రాంతినిచ్చి ఈ నూతన రథం మీదకి జగన్నాథుని రేపు 20వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకి మన కంబాల చెరువు దగ్గర నుంచి ఈ రథయాత్ర అన్నటువంటిది మేము ప్రారంభించడం జరుగుతుంది. పైడిమాంబ గుడి, కంబాల చెరువు. హరే కృష్ణ.